మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డిజైనర్ శారీస్ అండి. ఇవన్నీ పాయిల్ ప్రింట్ వస్తుంది. ఈ ప్రింట్ అయితే పోదు, అందరికి తెలుసు. డోలా శారీస్ అన్ని పాయిల్ ప్రింట్లు వస్తాయి. ఇది డబుల్ షేడ్ వచ్చిందండి sari. Yellow and light orange shade వచ్చి కింద మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. వీటికి వర్క్ బ్లౌజులు వస్తాయండి. శారీస్ అయితే బాగుంటాయండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. పళ్ళుకు టజిల్స్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది శారీ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తానండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ అండి. బ్లౌజ్ కూడా సేమ్, ఓన్లీ 399 అండి. నెక్స్ట్ ఆనియన్ పింక్కి వైన్ కలర్, బ్లౌజ్ వచ్చి వైన్ కలర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ వచ్చి ఈ కలర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. మేము 450 అలా అమ్మాము ఇప్పుడు, కానీ 399కి తక్కువ రేట్లో వచ్చినాయి. ఇదిగోండి, ఈ పాయిల్ ప్రింట్ ఏం పోదండి, బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, క్లాసీగా ఉంది. మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ ఇచ్చాడు, చాలా బాగుందండి. నెక్స్ట్ గ్రే, గ్రే షేడ్కి బ్లూ, పింక్కి బ్లూ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. వర్క్ బ్లౌజులు వస్తాయి. నెక్స్ట్ ఇవి డోలా సిల్క్ శారీస్ అండి. పట్టు బార్డర్ వస్తాయి. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, పట్టు బార్డర్, కింద బిగ్ బార్డర్ వస్తుంది. శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం డిజిటల్ ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. ఇవి కూడా ఇందులో కలర్స్ చూపిస్తాండి. గ్రీన్ అండి, రెడ్, ఇటు వైట్ కలర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. ఇది చాక్లెట్ కలర్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. డైలీ వేర్కు వాడుకోవచ్చు, పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా బాగున్నాయండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.